బంగారం ధరలు రోజువారీగా మార్పులకు లోనవుతూ ఒక రోజు తగ్గితే మరుసటి రోజు పెరుగుతున్న పరిస్థితి కొనసాగుతోంది. భారతీయ సాంప్రదాయంలో బంగారానికి ఉన్న ప్రాధాన్యం వల్ల మహిళలు పెళ్లిళ్లు, శుభకార్యాల సందర్భాల్లో అధికంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇటీవల బంగారం, వెండి ధరలు కొంత తగ్గడంతో వినియోగదారులకు ఉపశమనం లభించింది. ఆగస్టు పద్దెనిమిదిన ఎంసీఎక్స్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదకొండు వందల డెబ్బై రూపాయలుగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల ఏడు వందల నలభై రూపాయలుగా నమోదైంది. వెండి ధర కిలోకు లక్ష పదహారు వేల వంద రూపాయల నుంచి లక్ష ఇరవై ఆరు వేల వంద రూపాయల మధ్య ఉంది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో కూడా ధరలు ఈ స్థాయిలోనే ఉండడంతో దేశవ్యాప్తంగా కొంత స్థిరత్వం కనబడింది. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం రాబోయే పండుగలు, వివాహ సీజన్లో ఈ ధరల తగ్గుదల కొనుగోలుదారులకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అయితే భారత్ అమెరికా వాణిజ్య వివాదం, సుంకాల యుద్ధం వంటి అంశాలు అంతర్జాతీయ మార్కెట్లపై ప్రభావం చూపనందున ధరలు ఎప్పుడైనా పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ప్రస్తుత తగ్గుదల పసిడి మార్కెట్కి ఒక సానుకూల సంకేతమని చెప్పవచ్చు.